ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 339వ రోజుకు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో 10వ రోజు గురించి ఈరోజు తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. అనంతరం సాత్యకి భీష్ముడి వైపు రావడం చూసి రాక్షసుడైన అలంబసుడు అతనిని అడ్డుకున్నాడు. అది చూసి సాత్యకి కోపంతో 9 బాణాలతో అతనిని కొట్టాడు. రాక్షసునికి కూడా కోపం వచ్చి 9 బాణాలతో తిరిగి సాత్యకిని కొట్టాడు. అతని దెబ్బలకు తీవ్రమైన వేదన పడ్డాడు సాత్యకి. అంతే, సాత్యకి క్రోధానికి హద్దులు లేకుండా పోయింది. అతడు రాక్షసునిపై బాణవర్షం కురిపించసాగాడు. అప్పుడు రాక్షసుడు సింహనాదం చేస్తూ వాడి బాణాలతో సాత్యకిని తూట్లు పొడవసాగాడు. అతనితో పాటు భగదత్తుడు కూడా అతని మీద వాడి బాణాలు వేసి గాయపరిచాడు. దానితో సాత్యకి అలంబసుడిని వదిలివేసి భగదత్తుడిని తన బాణాలను లక్ష్యంగా చేసుకున్నాడు. భగదత్తుడు సాత్యకి ధనస్సును విరిచాడు. అతడు వెంటనే వేరే విల్లు అందుకొని అతనిని వాడి బాణాలతో తూట్లు పొడవసాగాడు. ఇది చూసి భగదత్తుడు ఒక భయంకర శక్తిని సాత్యకిపై ప్రయోగించాడు. కానీ సాత్యకి బాణం వేసి దానిని 2 ముక్కలుగా విరిచేశాడు. ఇంతలో మహారథులైన విరాట, ద్రుపదులు కౌరవ సైన్యాన్ని వెనక్కి నెడుతూ భీష్ముడి మీదికి దండెత్తి వచ్చారు. ఇటు నుండి అశ్వత్థామ ముందుకు వచ్చి వారిద్దరితో తలపడ్డాడు. విరాటుడు 10, ద్రుపదుడు 3 బాణాలతో ద్రోణకుమారుడిని అంటే అశ్వత్థామను గాయపరిచారు. అశ్వత్థామ కూడా వారిద్దరిని అనేక బాణాలు వేసి గాయపరిచాడు. అశ్వత్థామ వేసిన భయంకర బాణాలను వారిద్దరు కూడా ప్రతిసారి తిప్పికొట్టారు. ఒకవైపు సహదేవునితో కృపాచార్యుడు పోరాడుతున్నాడు. అతడు సహదేవుని యొక్క 70 బాణాలతో కొట్టాడు. అప్పుడు సహదేవుడు కూడా అతనిని ధనస్సు విరిచి 9 బాణాలతో అతనిని తూట్లు పొడిచాడు. కృపాచార్యుడు వేరొక విల్లు తీసుకుని సహదేవుని గుండెపై 10 బాణాలు నాటాడు. సహదేవుడు కూడా కృపాచార్యుడి గుండెలపై బాణాలతో కొట్టాడు. ఈ రీతిగా వారిద్దరి నడుమ భయంకర యుద్ధం సాగుతుంది. అనంతరం ద్రోణాచార్యుడు గొప్ప విల్లు చేతపట్టి పాండవ సేనలో ప్రవేశించి దానిని 4 వైపులకు తరిమి కొట్టాడు. అతడు కొన్ని అశుభ సూచకమైన శకునాలను చూసి తన కొడుకుతో, నాయనా, అర్జునుడు భీష్ముడిని చంపడానికి తన శక్తినంతా లగ్నం చేసేది ఈ రోజే.
ఎందుకంటే నా బాణాలు ఎగిరి పడుతున్నాయి, ధనస్సు తనంత తానే పైకి లేస్తోంది, అస్త్రాలు తమంత తామే ధనస్సులో కుదురుకుంటున్నాయి. నా మనసులో క్రూర కర్మ చేయాలనే సంకల్పం కలుగుతోంది. చంద్ర సూర్యులు చుట్టూ నాలుగు వైపులా వలయాలు ఏర్పడుతున్నాయి. ఇది భయంకరమైన క్షత్రియ సంహారాన్ని సూచిస్తోంది. అంతేకాక రెండు సేనలలోనూ పాంచజన్య శంఖధ్వని, గాండీవ ధనుష్టాంకారం వినపడుతున్నాయి. దీనితో ఇప్పుడు అర్జునుడు సమస్త యోధులను వెనక్కు నెట్టి భీష్ముడిని చేరుకున్నాడని నిశ్చయంగా అనిపిస్తోంది. భీష్మార్జునుల మధ్య యుద్ధం అనే సంగతి అనుకుంటేనే నా రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయి. మనసులో ఉత్సాహం దిగజారిపోతోంది. చూస్తున్నాను, శిఖండిని ముందు ఉంచుకొని అర్జునుడు భీష్ముడితో యుద్ధం చేయడానికి ముందుకు సాగుతూ ఉన్నాడు. యుధిష్ఠిరుని క్రోధము, భీష్మార్జునుల మధ్య సంఘర్షణ, నేను ఆయుధం పరిత్యజించడము, ఈ మూడు ప్రజలకు అమంగళాన్ని సూచించేవే. అర్జునుడు మనస్వి, బలవంతుడు, సూర్యుడు, అస్త్రవిద్యా ప్రవీణుడు, వేగంగా పరాక్రమం చూపగలవాడు కూడా, అతి దూరంగా ఉన్న లక్ష్యాన్ని కూడా ఛేదింపగలిగిన వాడు, శుభాశుభ శకునాలను ఎరిగినవాడు. ఇంద్రుడితో సహితంగా దేవతలు ఎవరు కూడా అతనిని యుద్ధంలో జయించలేరు. నాయనా, నీవు అర్జునుడిని దారి విడిచి వెంటనే భీష్ముని రక్షణ కోసం వెళ్ళు. చూస్తున్నావు కదా ఈ భయంకర సంగ్రామంలో ఎలాంటి సంహారం జరుగుతోందో. అర్జునుడిని పదునైన బాణాలకు రాజుల కవచాలు చిన్నా భిన్నమైపోతున్నాయి. ధ్వజాలు, పతాకాలు, తోమరాలు, ధనుస్సులు, శక్తులు ముక్కలు ముక్కలైపోతున్నాయి. మనం భీష్ముడిని ఆశ్రయించి జీవితాలను గడుపుకుంటున్న వాళ్ళం. అతనికి ఇప్పుడు ఆపద వచ్చింది కనుక నీవు ఇప్పుడు విజయాన్ని, కీర్తిని పొందడానికి వెళ్ళు. బ్రాహ్మణ భక్తి, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, సదాచారము మొదలైన సద్గుణాలు కేవలం యుధిష్ఠిరునిలోనే కనిపిస్తాయి. అప్పటికి ఇంకా అతనికి అర్జున, భీమ, నకుల, సహదేవుల వంటి సోదరులు లభించారు. భగవంతుడైన వాసుదేవుడు కూడా తన సహాయంతో అతనిని సనాధుడిని చేశాడు. దుర్బుద్ధి అయిన దుర్యోధనుడి మీద యుధిష్ఠిరునికి ఉన్న కోపమే సమస్త భారత ప్రజలను దగ్ధం చేస్తోంది. చూడు, శ్రీకృష్ణ భగవానుని రక్షణలో ఉన్న అర్జునుడు కౌరవ సైన్యాన్ని చీల్చి చెండాడుతూ ఇటే వస్తున్నాడు. యుధిష్ఠిరునికి నాలుగు వైపులా అతిరథులైన యోధులు ఉన్నారు. అతని వ్యూహంలోకి చొచ్చుకుపోవడం సముద్రం లోపలికి ప్రవేశించినంత కష్టం. అయినా నేను యుధిష్ఠిరుని వైపు వెళుతున్నాను. సాత్యకి, అభిమన్యుడు, దృష్టద్యుమ్నుడు, భీమసేనుడు, నకుల సహదేవులు అతనిని రక్షిస్తున్నారు. అటు చూడు, అభిమన్యుడు రెండవ అర్జునుడి వలె సైన్యానికి ముందు ముందు నడుస్తున్నాడు. నీవు నీ ఉత్తమ అస్త్రాలన్నీ ధరించు. భీమసేన దృష్టద్యుమ్నులతో పోరాటానికి వెళ్ళు. తనకు ప్రీతిపాత్రుడైన కొడుకు ఎల్లప్పుడూ జీవించి ఉండాలని ఎవరు కోరుకోరు? అయినా ఇప్పుడు క్షత్రియ ధర్మాన్ని పాటించి నిన్ను నా నుండి దూరం చేస్తున్నాను అన్నాడు. సంజయుడు చెబుతున్నాడు. ఆ సమయంలో భగదత్తుడు, కృపాచార్యుడు, శల్యుడు, కృతవర్మ, విందుడు, అనువిందుడు, జయద్రథుడు, చిత్రసేనుడు, దుర్మర్షణుడు, వికర్ణుడు ఈ 10 మంది యోధులు భీమసేనుడితో యుద్ధం చేస్తున్నారు. భీమసేనుడి మీద శల్యుడు 9, కృతవర్మ 3, కృపాచార్యుడు 9, చిత్రసేన, వికర్ణ, భగదత్తుడు 10 చొప్పున బాణాలు ప్రయోగించారు. వారితో పాటు జయద్రథుడు 3, విందాన విందులు 5, దుర్మర్షణుడు 24 బాణాలతో అతనిని గాయపరిచాడు. భీమసేనుడు కూడా ఈ మహారథులందరినీ వేరువేరుగా తన బాణాలతో తూట్లు పొడిచాడు. అతడు శల్యుడిని 7, కృతవర్మను 8 బాణాలతో తూట్లు పొడిచి కృపాచార్యుడి ధనస్సును మధ్యకు విరిచేశాడు. ఆ తర్వాత అతనికి 7 బాణాలతో గాయపరిచాడు. తర్వాత విందాను విందులపై 3 చొప్పున, దుర్మర్షణునిపై 20, చిత్రసేనుడిపై 5, వికర్ణుడిపై 10, జయద్రథునిపై 5 బాణాలను నాటాడు. కృపాచార్యుడు ఇంకొక విల్లు అందుకొని భీమసేనుడిని 10 బాణాలతో దెబ్బ కొట్టాడు. భీమసేనుడు కోపించి అతని మీద అనేక బాణాలను వర్షించాడు. ఆపై జయద్రథుడిని, సారథిని, గుర్రాలను 3 బాణాలతో యమలోకానికి పంపివేశాడు. ఆ తర్వాత 2 బాణాలతో అతని వింటిని విరిచాడు. అతడు తన రథం నుండి దూకి చిత్రసేనుడి రథం ఎక్కాడు. మహారథి అయిన భగదత్తుడు భీమసేనుడి మీద ఒక శక్తిని ప్రయోగించాడు. జయద్రథుడు పట్టిస తోమరాలను, కృపాచార్యుడు శతగ్నిని ప్రయోగించాడు. శల్యుడు కూడా ఒక బాణంతో కొట్టాడు. వీరే కాకుండా ధనుర్ధరులైన ఇతర వీరులు కూడా భీమసేనుడిని 5 బాణాలతో కొట్టారు. భీమసేనుడు ఒక వాడి బాణంతో తోమరాన్ని నువ్వుల పొట్టులా చేసేశాడు. 3 బాణాలతో పట్టిసాన్ని పొడి పొడి చేశాడు. 9 బాణాలతో శతగ్నిని విరిచేశాడు. అలాగే శల్యుడు కూడా భగదత్తుడు వేసిన శక్తులను కూడా ఖండించి వేశాడు. దానితో పాటే యోధుల బాణాలు కూడా ముక్కలు ముక్కలు చేసి వేశాడు. అందరినీ 3 బాణాలతో గాయపరిచాడు. ఇంతలో అర్జునుడు కూడా వచ్చి చేరాడు. భీమార్జునులు ఇద్దరూ అక్కడ ఒక చోట చేరడం చూసి మీ వీరులకు విజయం మీద ఆశ నశించింది. అప్పుడు దుర్యోధనుడు సుశర్మతో ఇలా అంటున్నాడు, నీవు నీ సైన్యంతో శీఘ్రంగా వెళ్ళి భీమార్జులను వధించాలి అన్నాడు. అతని మాటలు విని సుశర్మ వేల రధికులను వెంట తీసుకుని వెళ్ళి వారిద్దరినీ నాలుగు వైపుల నుండి ముట్టడించాడు. ఇది చూసి అర్జునుడు మొదట శల్యుడిని తన బాణాలతో కప్పివేశాడు. ఆ తర్వాత సుశర్మను, కృపాచార్యుడిని 3 బాణాలతో తుట్లు పొడిచాడు. ఆపై భగదత్తుడిని, జయద్రథుడిని, చిత్రసేనుడిని, వికర్ణుడిని, కృతవర్మను, దుర్మర్షణుడిని, విందుడిని, అనువిందుడిని, ఈ మహావీరులందరినీ కూడా ఒక్కొక్కరిని 3 బాణాలతో కొట్టాడు. జయద్రథుడు చిత్రసేనుడి యొక్క రథం మీద ఉన్నాడు. అతడు తన బాణాలతో భీమార్జునులు ఇద్దరినీ గాయపరిచాడు. శల్యుడు, కృపాచార్యుడు కూడా అర్జునుడి మీద మర్మభేదకాలైన బాణాలను ప్రహరించారు. అలాగే చిత్రసేనుడు మొదలైన కౌరవులు కూడా ఆ ఇద్దరు పాండవులను 5 బాణాలతో కొట్టారు. ఈ రీతిగా బాణాల తాకిడికి గురి అయిన వారిద్దరూ కూడా త్రిగర్త సైన్యాన్ని సంహరించసాగారు. అప్పుడు సుశర్మ 9 బాణాలతో అర్జునుడిని బాధించి గట్టిగా సింహనాదం చేశాడు. అతని సేనలో ఇతర రధికులు కూడా ఆ సోదరులు ఇద్దరిని కూడా తూట్లు పొడవసాగారు. ఆ సమయంలో భీమార్జునులు ఇద్దరు వందల కొద్ది వీరుల యొక్క ధనుస్సులను శిరస్సులను ఖండించి వారిని యుద్ధభూమిలో నిద్రపుచ్చేశారు. అర్జునుడు యోధుల గమనాన్ని తన బాణాలతో అడ్డగించి మరీ చంపుతున్నాడు. అతని ఆ పరాక్రమము చాలా అద్భుతంగా ఉంది. కృపాచార్యుడు, కృతవర్మ, జయద్రథుడు, విందాన విందులు మొదలైన వీరులు భీమార్జునులను నిలువరించి ఎదురుస్తున్నా కానీ వారిద్దరూ కౌరవ సైన్యంలో తొక్కిసలాట సృష్టించారు. అప్పుడు కౌరవ సైన్యంలోని రాజులు అర్జునుడి మీద అసంఖ్య బాణాలను వర్షించడం మొదలుపెట్టారు. కానీ అర్జునుడు వారందరినీ తన బాణాలతో నిలువరించి మృత్యుముఖంలోనికి పంపివేశాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము భీష్ముని వధ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.